హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పెద్ద చిక్కుడి ఫ్రై చేస్తున్నానండి క్యారెట్ తురుముతో. చిక్కుడుకాయలు బాగా కడిగి నీట్గా పెట్టుకుని చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నానండి. అలాగే వేడి నీళ్ళలో బాయిల్ చేసుకుని పారించి పెట్టుకున్నానండి. పక్కన ఇలాగ బౌల్ వేడైన తర్వాత సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపులు వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, అలాగే ఒక్క ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే పసుపు, ఈ ఈ సమ్మర్ సీజన్లో బాగా దొరుకుతాయండి ఇవి. అలాగే వేడి చేసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయలు, క్యారెట్ తురుము కూడా వేసానండి. క్యారెట్ తురుము వేయాలని ఏమీ లేదండి, నా దగ్గర రెడీగా ఉందని నేను క్యారెట్ కూడా వేసాను. ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలి. సరిపడినంత సాల్టు, మేగడ మేగడ వేసానండి. మేగడ వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. మేగడ ఇష్టం లేని వాళ్ళు వేసుకోవాల అవసరం లేదు. ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. మగ్గిపోయింది కదా, ఒకసారి మళ్ళీ రెండు నిమిషాలు ఉంచానండి. రెడీ అయిపోయింది. చాలా స్పీడ్గా అయిపోద్దండి ఇది అయితే మాత్రం. టేస్టీగా కూడా ఉంటుందండి, అందరూ ట్రై చేయండి. అలాగే జీడిపప్పు, నువ్వులు కూడా వేపి పెట్టుకు మిక్సీ పెట్టుకున్న పౌడర్ కూడా వేసానండి. సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు, త్వరగా మాడిపోద్ది. అలాగే రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉంచుకుందాము, ఎందుకంటే ఆ పౌడర్ వేసాం కదా, అదంతా పట్టుకోవడానికి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయిందండి. అందరూ ట్రై చేయండి, ఓకేనండి. మరి ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్స్ పెట్టండి, మీరు ట్రై చేయండి. బాయ్ అండి మరి.